శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మీ ఇంట్లో రెండు అతిపెద్ద అద్భుతాలు జరగబోతున్నాయి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఇప్పుడే నీ తలరాత మార్చుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మీ ఇంట్లో రెండు అతిపెద్ద సంఘటనలతో నీ జీవితమే మలుపు తిరగబోతుందమ్మా. నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ముగింపు చెప్పేస్తున్నాను. నువ్వు ఇన్నాళ్ళు నీ యొక్క ఆర్థిక పరిస్థితులతో ఎంతగానో బాధపడ్డావు కదా. ఇప్పుడు నీ బిడ్డలు ఉన్నత స్థానానికి రాబోతున్నారు తల్లి. ఇక నీ కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ కూడా ముగిశాయి. నీ బిడ్డలు అద్భుతమైన ఉన్నత స్థానంలో ఉండబోతున్నారమ్మా. ఇక నీ జీవితమే మలుపు తిరగబోతుంది. ఇన్నాళ్ళు నీ భర్తతో నువ్వు పడ్డ కష్టమంతా కూడా పోయి పిల్లలతో నువ్వు సుఖ సంతోషాలు ఏర్పడబోతున్నాయి తల్లి. ఇక నీ బిడ్డ పెళ్లి సంబంధం కుదరలేదని ఎవరైతే బాధపడుతున్నారో, నా బిడ్డలకి పెళ్లి సంబంధం కుదిరే సమయం కూడా ఆసన్నమైంది. ఈ మాఘమాసంలో ఒక చక్కటి అద్భుతమైనటువంటి సంబంధం కుదిరి నీ బిడ్డలకి ఒక మంచి సంబంధం కుదిరి నీ బిడ్డ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుందమ్మా. ఇక ఆ సంతోషాన్ని చూసి ఇక నీ ఆనందానికి అసలు అవధులే ఉండవు. ఎందుకంటే ఏ తల్లికి తండ్రికైనా సరే బిడ్డలు సంతోషంగా ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉంటారు. ఇక నువ్వు ఇన్నాళ్ళుగా పడ్డ కష్టమంతా కూడా పోయి ఇక నువ్వు అనుకున్నట్టుగానే నీ బిడ్డకు మంచి సంబంధం కుదిరి నీ బిడ్డలు సంతోషంగా ఉండబోతున్నారు తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చి బాబా అందరూ బాగుండాలి అని అందరి మంచి కోరుకుంటావు కదా, అందరూ నీకు కావాలని ఆరాటపడతావు. కానీ కొంతమంది నీ వెనక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు బిడ్డా. ఈ ప్రపంచంలో అందరూ మంచివారే, అందరూ మీవారే అని నమ్మి అందరితో ప్రేమగా మాట్లాడుతున్నావు. ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డా, ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడతారో, నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారిని నమ్మవచ్చు. కానీ నీ ముందు ఒక మాట, నీ వెనక మరో మాట మాట్లాడే వారిని అస్సలు నమ్మవద్దమ్మా. అలాంటి వారిని ఎలా గుర్తించాలి బాబా అని అందరూ ఒకేలా ఉంటున్నారని కదా అనుకుంటున్నావు కదా తల్లి. దిగులు పడద్దు బిడ్డా. అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తాను. చీమకు కూడా హాని తలపెట్టిన నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను చేస్తాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా రక్షణ కవచంలో ఉంటాడని గుర్తుంచుకో తల్లి. ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా గొప్ప స్థాయిలో నిన్ను నిలబెడతాను. నీకు ఓటమి వచ్చినా కానీ దాన్ని తట్టుకుని నిలబడే శక్తి నీకు అందిస్తాను. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులను అవమానించినప్పుడు, అలానే చేసినప్పుడు కూడా నీకు బలంగా నేను ఉంటాను తల్లి. ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి వచ్చాను బిడ్డ. నీకు తోడుగా నేనున్నానని చెప్పడానికే ఈరోజు నీకు ఈ సందేశాన్ని తెచ్చాను. నువ్వు కోరుకున్న మార్పు, అనుకున్న పనులు వాటి కోసం అంటే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానికోసం నువ్వు కాస్త కష్టపడాలి, ఓపిగ్గా ఉండాలి. ఇలా అన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం నీకు దక్కుతుందమ్మా. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోకు తల్లి. మనసు నిండా ధైర్యం తప్ప అస్సలు భయాన్ని రానివ్వద్దమ్మా. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. నీ ఆలోచనకు కావలసిన శక్తిని నేను నీకు అందిస్తానమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు కింద పడిపోవాలని నీవారు కాదు, అలా వారు కోరుకునే విధంగా ఏది జరగదమ్మా. నేను జరగనివ్వను కూడా. ఇంకా చెప్పాలంటే నిన్ను ఎప్పుడు కూడా నిలబెట్టిన వారిని ఆశ్చర్యపడేలా చేస్తాను. నీతో నీకు కావలసిన గెలుపును నువ్వు కోరుకుంటున్నావు కదా, ఆనందాన్ని కూడా తప్పకుండా నీకు అందిస్తానమ్మా. చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఓడిపోయావని బాధపడద్దు బిడ్డా. దీనితోనే నీ జీవితం అయిపోతుందని, ఇక నీ జీవితంలో సాధించాల్సింది, నువ్వు చూడాల్సిన సంతోషాలు ఎన్నో ఉన్నాయి తల్లి. అవి నీకు తెలియదు. నీకోసం నేను నీ జీవితాన్ని చాలా అద్భుతంగా రాసి ఉంచాను. అద్భుతమైన భవిష్యత్తు నీకోసం ఎదురుచూస్తూ ఉంటుంది. నువ్వు ఏదైతే సాధించడానికి పుట్టావో, ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వారిని క్షమించమ్మా. అలానే పదే పదే తప్పు చేస్తున్న వారిని నువ్వు క్షమిస్తూ ఉంటే అది మాత్రం సరికాదు తల్లి. కాబట్టి 1-2 తప్పులను మాత్రమే క్షమించు. ఇప్పుడు నీకు కష్టాలు ఉన్నాయని నాకు తెలుసు తల్లి, కానీ అవేవి కూడా శాశ్వతం కాదని నువ్వు గుర్తించు. నీకొచ్చినటువంటి కష్టాలు తొలగించడానికి నేను ఉన్నాను కదా. నీకు అవన్నీ తొలగించి ఆనందాన్ని ఇవ్వాలని నేను ఎప్పుడు కూడా ఆరాటపడుతూ ఉన్నానమ్మా. ఇక నీ జీవితంలో మార్పు వల్ల నువ్వు రాజయోగంలోకి అడుగు పెట్టబోతున్నావు తల్లి. ఇక నీకు కన్నీరు వెలకట్టలేని ముత్యాల్లాగా మారి నీ జీవితం బంగారంలా మారిపోతుంది. ఇక నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. అంతా మంచి జరుగుతుంది. ధైర్యంగా ఉండు. మీ ఇంట్లో ఏదైతే ఉన్నాయో అంటే 2 సంఘటనలు జరుగుతున్నాయని చెప్పాను కదా. ఒకటి, మీ ఇంట్లో పెళ్లికి సంబంధించిన ఒక మంచి అద్భుతమైనటువంటి శుభవార్త విని నీ జీవితంలో వెలకట్టలేనంత సంతోషంతో చాలా ఆనందంగా ఉంటావు తల్లి. బిడ్డ, ఎప్పుడు కూడా ఒకటి రెండు తప్పులను క్షమించగానే పదే పదే మనవారి కదా అని క్షమించుకుంటూ పోతే అది నీ చేతకానితనంగా లెక్క పెడతారు. అలా చేయడం కూడా చాలా తప్పమ్మా. ఒకవేళ క్షమించడానికి పెద్ద తప్పులు చేస్తే మాత్రం జాగ్రత్త పడు. మొదటిది తప్పితే జాగ్రత్త పడు. నేను చెప్పిన ప్రకారం ఎవరైనా సరే ఇలా తప్పులు చేస్తే అస్సలు నీ జీవితంలో కోలుకోలేనటువంటి మోసపోయేటటువంటి విధంగా నువ్వు ఉండిపోతావు. అందుకే బిడ్డ, ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని చాలా జాగ్రత్తగా ఉండు. మీ ఇంట్లో జరగబోతున్న ఈ రెండు సంఘటనల వల్ల నీ జీవితం చాలా చాలా సంతోషంగా మారబోతుంది. ఇక నీ బిడ్డ ఉద్యోగం కోసం ఏదైతే ప్రయత్నిస్తున్నారో, నీ బిడ్డ ఏదైతే కలలు కన్నారో ఆ కలల కన్నా ఉద్యోగం తప్పకుండా వచ్చి తీరుతుందమ్మా. ఇక నీ సంతోషానికి అవధులే ఉండవు. ఇక మీ ఇంట్లో జరిగే ఈ రెండు శుభకార్యాల వల్ల ఇక నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉంటుంది బిడ్డ. ఇన్నాళ్ళుగా పడ్డ దిగులు, బాధ, భయం అంతా కూడా పోతుంది. ఇక నీకు ఏ బాధ ఉన్నా సరే నేను చూసుకోవడానికి నీ సాయి తండ్రి ఉన్నాడు కదా బిడ్డ. ఇక ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆయనే నాకు దారి చూపిస్తారని చాలా చాలా మనోనిబ్బరంతో ఉండాలి బిడ్డ. అప్పుడే నీకు వచ్చిన కష్టం కూడా నిన్ను చూసి పారిపోతుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. నీ జీవితంలో ఉండే దిగులు, బాధ అంతా కూడా తొలగిపోయి సంతోషంగా ఉండేలా నేను చూస్తాను బిడ్డ. అందుకే ఈరోజు మీ ఇంట్లో రెండు సంఘటనలు జరగబోతున్నాయి. ఆ సంఘటనలతో నీ జీవితం అంతా కూడా సంతోషంగా మారబోతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి, ఆనందకరమైనటువంటి, శుభకరమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.